Nizamabad జిల్లా వ్యాప్తంగా పదవ తరగతి పరీక్షలకు జిల్లా విద్యాశాఖ అన్ని ఏర్పాటు చేస్తుంది. జిల్లాలోని సమస్యాత్మక ప్రాంతాలతో పాటు ఇక్కడ పరీక్షలకు కావాల్సిన విధి నిర్వహణలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విద్యాశాఖ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాటు సైతం చేస్తుంది. ఈ నెల ఇరవై రెండున జరిగే పరీక్షలకు పకడ్బందీగా జరిగేందుకు అన్ని ముస్తాబు చేస్తున్నారు. ప్రస్తుతం జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ సార్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, జిల్లా వ్యాప్తంగా ఇప్పుడు పదో తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్నాయి, ఎట్లా అనిపిస్తుంది సార్?
ఓకే ఓకే ఈ సంవత్సరము ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలు మా మార్చ్ ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ ఫోర్త్ వరకు నిర్వహించబోతున్నాము. దీని గురించి ముందుగానే గౌరవ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు కలెక్టర్ కలెక్టర్ మరియు అడిషనల్ కలెక్టర్ మరియు డిఓతో కలిపి ఒక రివ్యూ మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఆ రివ్యూ మీటింగ్ లోపల పరీక్షలను పగడ్బందీగా నిర్వహించడంతో పాటు ఎస్ఎస్సి ఫలితాలను మంచిగా రావడానికి కోసము ప్రీ ఫైనల్స్ గ్రాండ్ టెస్టులు పెట్టాలని సూచించడం అనేటటువంటిది జరిగింది. దా గౌరవ ఎమ్మెల్యే సూచన సూచనలు మరియు కలెక్టర్ మరియు సూచనల మేరకు జిల్లా లోపల నూట నలభై ఒక్క సెంటర్ లోపల దాదాపుగా ఇరవై రెండు వేల తొమ్మిది వందల పదిహేను మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. వీళ్ళందరికీ అవసరమైనటువంటి వసతులను కల్పించి పరీక్షలను పగడ్బందీగా నిర్వహించడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం.
వ్యాప్తంగా ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? ఎందుకంటే ప్రధానంగా అటు మహిళలు, విద్యార్థులు విద్యార్థులు ఎంతమంది ఉన్నారు? దీనికి సంబంధించిన స్కూళ్ళలో, సెంటర్లలో ఎట్లాంటి బందోబస్తు చేస్తారు?
ఓకే, జిల్లా వ్యాప్తంగా ఇరవై రెండు వేల తొమ్మిది వందల పదిహేను మంది విద్యార్థులు ఈ సంవత్సరం పరీక్ష రాస్తున్నారు. ఐదు వందల ముప్పై ఒక్క పాఠశాలల నుంచి పరీక్షలు రాస్తున్నారు. నూట నలభై ఒక్క సెంటర్స్లు పరీక్షను కండక్ట్ చేస్తున్నాము. అన్ని సెంటర్లలో కూడా ఎంఈఓలను విజిట్ చేసి ఆ సెంటర్లో ఉన్నటువంటి వస్తువులను వెరిఫై చేయించడం జరిగింది. అవసరమైనటువంటి త్రాగునీటి సదుపాయము, టాయిలెట్ ఫెసిలిటీస్ కల్పించడము, తర్వాత ఎగ్జామినేషన్ సందర్భం లోపల డిఎంహెచ్ఓ గారు ఒక అక్కడ ఒక ఏఎన్ఎంను కానీ ఆశా వర్కర్ను కానీ ఉంచి ఆ ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఎదురైనా కానీ ప్రా ప్రాథమిక చికిత్సను అందుబాటులో ఉంచుతున్నాం.
సార్, ఇప్పుడు ప్రధానంగా పరీక్షలు ఈ నెల ఇరవై రెండున ప్రారంభమవుతున్నాయి కాబట్టి పరీక్షలకు సంబంధించిన నిర్వహణలో ఎంతమంది సిబ్బంది పాల్గొంటున్నారు సార్?
ఓకే, నూట నలభై ఒక సెంటర్ లోపల కూడా కస్టోడియన్స్ ఉంటారు, చీఫ్ సూపరింటెండెంట్స్ ఉంటారు, తర్వాత డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ ఉంటారు, తర్వాత టూ సిక్స్టీ కంటే అబోవ్ స్ట్రెంత్ ఉన్నటువంటి సెంటర్స్ ఉన్నట్లయితే అక్కడ ఒక అడిషనల్ చీఫ్ సూపరింటెండెంట్ ఏడీఓని కూడా, అడిషనల్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. వీరితో పాటు సిట్టింగ్ స్క్వాడ్ను కూడా అవసరమైన సెంటర్ లోపల ఏర్పాటు చేస్తాం.
సార్, ఉత్తీర్ణత శాతం పెంచే దిశగా ఇటు జిల్లా విద్యాశాఖ ఈ సంవత్సరం ఎట్లా విద్యార్థులకు ముందుకు తీసుకెళ్ళింది సార్?
ఓకే, పిల్లలు ప్రశాంతంగా పరీక్షలు రా రాయడానికి ఏ రకమైనటువంటి ఒత్తిడి లేకుండా పరీక్షలు రాయడానికి కోసం అని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారి సుదర్శన్ రెడ్డి గారి సూచనల మేరకు మనము జనవరి ట్వంటీ సెవెంత్ నుంచే మనము టోటల్ సిలబస్ను రెండు గ్రాండ్ టెస్టులు, రెండు ప్రీ ఫైనల్, రెండు గ్రాండ్ టెస్టులను కండక్ట్ చేయడం జరిగింది. Fifty percent syllabus, fifty percent fifty percent syllabus పైన ఒక గ్రాండ్ టెస్టు, మరొక ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ పైన ఇంకో గ్రాండ్ టెస్టు, తర్వాత రెండు ప్రీ ఫైనల్లు, ఈ విధంగా నాలుగు పరీక్షలను కండక్ట్ చేయడం వలన పిల్లలు చాలా పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేయడం అనేటటువంటి జరిగింది. ఈ గ్రాండ్ టెస్ట్లను కండక్ట్ చేయడమే కాకుండా ప్రతి పరీక్ష నిర్వహించిన తర్వాత ప్రతి పరీక్ష పేపర్ను వాల్యుయేషన్ చేసి కన్సర్న్డ్ ఉపాధ్యాయుడు పిల్లలు ఏ ఏ ప్రశ్నలకు ఏ విధంగా సమాధానాలు రాసినారు, ఏ ప్రశ్నలు రాయడం లోపల పిల్లలకు ఇబ్బందులు ఉన్నాయి అనేటటువంటి విషయాలను, వాళ్ళ యొక్క వీక్నెసెస్ ఏమైతున్నాయో ఆ వీక్నెసెస్ అన్నింటినీ కూడా పిల్లలతో చర్చించడం అనేటటువంటి జరిగింది. కాబట్టి పిల్లలందరూ ఇప్పుడు ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
సో ఇప్పుడు ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాలో ఎన్ని సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి? ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో దానికి సంబంధించిన బందోబస్తుతో పాటు ఎట్లా ఉంటుంది
ఈ సమస్యాత్మక సెంటర్స్ అనేటటువంటివి ఉన్న ఉన్న వాటి లోపల మనకు అన్ని అన్ని సెంటర్స్ లోపల ముఖ్యంగా మనము సీసీ కెమెరాలు అనేటటువంటివి ఏర్పాటు చేస్తున్నాము. ఈ సీసీ కెమెరాలు అనేటటువంటివి చీఫ్ సూపరింటెండెంట్ హాల్ లోపల సీసీ కెమెరాలు ఉంటాయి. కాబట్టి అన్ని సెంటర్ లోపల ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఉంటాయి. ఆ సీసీ కెమెరాల సమక్షంలోనే మా chief superintendent, departmental officer all activities అన్ని ఎగ్జామినేషన్ సంబంధించిన యాక్టివిటీస్ అన్నిటి కూడా ఆ రూమ్లోనే జరగడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. తర్వాత వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేటటువంటిది ఇంపోజ్ చేయడం అనేటటువంటి జరుగుతుంటుంది. తర్వాత కరెక్ట్గా ప్రాపర్ ఫ్రిస్కింగ్ అనేటటువంటిది కంపల్సరీ ఎగ్జామినేషన్స్కి ఎంటర్ అయ్యేటప్పుడు విద్యార్థులందరినీ కూడా ప్రాపర్ ఫ్రిస్కింగ్ చేసి లోపలికి అలో చేయడం అనేటటువంటి జరుగుతుంటుంది. ఎట్టి పరిస్థితుల లోపల సెల్ ఫోన్లను అలో చేయడం అనేటటువంటిది జరగదు. డిజిటల్ ఎక్విప్మెంట్స్, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవి కూడా తీసుకురావద్దు అనేటటువంటి విషయాలను వైడ్ పబ్లిసిటీ ఇచ్చి హెడ్ మాస్టర్స్కు చెప్పడం జరిగింది. స్టూడెంట్స్ వరకు కూడా రీచ్ అయ్యేటట్లు ప్రయత్నం చేశాము. కాబట్టి ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. ప్రతి సెంటర్ దగ్గర కూడా కానిస్టేబుల్స్ను ఏర్పాటు చే ఏర్పాటు చేస్తుంటారు. దగ్గరలో ఉన్నటువంటి సరౌండింగ్స్లో ఉన్నటువంటి జిరాక్స్ సెంటర్స్ అన్నింటినీ కూడా మూసివేయడం జరుగుతుంటుంది. కాబట్టి పకడ్బందీగా పరీక్షలు నిర్వహిస్తాం.
సార్? ఇప్పటికీ చూస్తుంటాం, ఎందుకంటే గతంలో మాల్ మాస్ మాల్ ప్రాక్టీస్ అనేది చాలా ఎక్కువగా ఉండేది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ప్రస్తుతం ఇలాంటి పరిస్థితులు ఏమన్నా ఉంటాయా? ఎందుకంటే మాల్ ప్రాక్టీస్ జరగకుండా ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు సార్?
ఓకే, అదే ఇంతకుముందు చెప్పినట్లనే చెప్పినట్లు విషయంగా మాల్ ప్రాక్టీస్ జరగ జరగడానికి అవకాశం అనేటటువంటిది లేదు. ఈ సంవత్సరము ప్రత్యేకమైనటువంటి ఇంకొక చేంజ్ కూడా ఈ సంవత్సరము గవర్నమెంట్ తీసుకున్నది. ఈ సంవత్సరము క్వశ్చన్ పేపర్స్ పైనే క్యూఆర్ కోడ్ అనేటటువంటిది ముద్రించడం జరిగింది. కాబట్టి క్వశ్చన్ పేపర్ పైన క్యూఆర్ కోడ్ ముద్రించడం జరిగింది కాబట్టి ఏ సెంటర్ నుంచి కూడా ఎవరైనా ఫోటో కాపీ తీసినట్లయితే ఇమీడియట్గా దాన్ని డిపార్ట్మెంట్ ట్రేస్ అవుట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మాల్ ప్రాక్టీస్ జరగడానికి అవకాశమే లేదు.
సార్, ప్రధానంగా ఇప్పుడు విద్యార్థులకు రవాణా సౌకర్యం కొంచెం ఇబ్బంది కలిగే ఆస్కారం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మీరు ఒక కట్ ఆఫ్ టైం పెట్టారు. ఆ టైంలో భాగంగా దానికి ఒక ఐదు నిమిషాలు కానీ రెండు నిమిషాలు కానీ లేట్ అయితే వాళ్ళకు ఎట్లాంటి ఏమన్నా ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకునే ఆస్కారం ఉంటుంది సార్?
ఓకే, ముఖ్యంగా మేము కూడా ప్రతి సందర్భంలో కూడా కోరుతూ ఉన్నాము విద్యార్థులందరికీ కూడా ఒక గంట ముందు ఎగ్జామినేషన్ సెంటర్కి రీచ్ కావాలని ప్రతి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ప్రతి స్టూడెంట్ కూడా రీచ్ అయ్యేటట్లు ప్రయత్నం చేస్తూ ఉన్నాము. విద్యార్థులు ఒక వన్ అవర్ ముందు ఎగ్జామినేషన్ హాల్కి వచ్చేటట్లు ప్రయత్నం చేయమని చెప్పి చెప్పినాము. తర్వాత గౌరవ కలెక్టర్ గారు అందరు అన్ని డిపార్ట్మెంట్స్తోని కాన్వర్జెన్స్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళను కూడా కోరడం జరిగింది. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉండేటటువంటి రూట్లలో బస్సులను రీ రీషెడ్యూల్ చేస్తూ చేస్తూ బస్సులు ఎగ్జామినేషన్ టైమింగ్స్ అనుగుణంగా బస్సులను నడిపించాలని చెప్పి కోరడం అనేటటువంటి జరిగింది. అయినా కానీ విద్యార్థులు ఖచ్చితంగా ఒక వన్ అవర్ ముందు ఎగ్జామినేషన్స్ హాల్కి రావాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. అయినా కానీ ఏదైనా సందర్భం లోపల మ్యాక్సిమం మనము ఒక ఐదు నిమిషాల వరకు నైన్ థర్టీ నైన్ థర్టీకి ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుంటుంది. నైన్ థర్టీ ఫైవ్ వరకు అలో చేస్తాం.
ప్రధానంగా ఎక్కువగా ఎందుకంటే చాలా మట్టుకు ఈ వేసవి తాపం ఉంటుంది సార్. ఈ వేసవి తాపంలో అనేక ఇబ్బందులు సైతం తలెత్తుతాయి. ఎందుకంటే ఉదయం మనం తొమ్మిది గంటల ప్రాంతంలో విద్యార్థులు వస్తుంటారు. వారికి సంబంధించిన ఎక్కువగా జరగకుండా కొన్ని ప్రాంతాల్లో తాగునీటి సౌకర్యం లేదు అని చెప్పేసి ఫిర్యాదులు సైతం వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో వాటికి ఎట్లా మీరు చర్యలు తీసుకుంటారు సార్?
సిఎస్డిఓ మీటింగ్ లోపల ప్రతి చీఫ్ సూపరింటెండెంట్కు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సఫిషియంట్ వాటర్ వాటర్ క్యాన్స్ కానీ వాటర్ కుండాలు కానీ ఏర్పాటు చేసేసి పిల్లలకు వాటర్కి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగొద్దు అనేటటువంటి విషయాల్ని సిఎస్లకు చెప్పడం అనేటటువంటి జరిగింది. పిల్లలకు సఫిషియంట్ వాటర్ అనేటటువంటిది డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా అక్కడ ఏఎన్ఎం కానీ ఆశా వర్కర్ ఉంటారు కాబట్టి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కూడా sufficient number of O R S packets కూడా వాళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయి. ఎవరైనా పిల్లలు అనీజీగా ఫీల్ అయితే ఇమీడియట్గా ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇచ్చి ఇమీడియట్గా మేము వాళ్ళకు ఇమీడియట్ రిలీఫ్ అనేటటువంటిది ప్రొవైడ్ చేస్తాం.
సార్, చివరిగా సార్, ముఖ్యంగా ఈరోజు పరీక్షలు అనగానే విద్యార్థులు ఎక్కువగా స్ట్రెస్కు లోనవుతుంటారు. ఈ పరిస్థితుల్లో వారికి సంబంధించిన మీరు మనోధైర్యం ఇచ్చే దిశగా విద్యాశాఖ తరఫున ఎట్లాంటి మనోధైర్యం ఇస్తారు సార్ పరీక్షలు రాసే విద్యార్థులకు?
ముఖ్యంగా ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలు అంటే కొంత స్ట్రెస్ అనేటటువంటిది విద్యార్థుల్లో ఉంటూ ఉంది. కానీ ముఖ్యంగా నేను తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తున్నాను. తల్లిదండ్రులకు ముఖ్యంగా విద్యార్థులను మీ పక్క విద్యార్థులతోని కంపేర్ చేయొద్దు. ఎవరి యొక్క సామర్థ్యాలు వారికి వాళ్ళ సామర్థ్యాలకు అనుగుణంగా పరీక్షను వాళ్ళు రాయడానికి కోసం అవకాశం ఇవ్వండి. ఇంటి వద్ద ఈ మూడు నాలుగు ఇంకా టూ త్రీ డేస్ టైం ఉంది. టూ త్రీ డేస్ టైం కూడా వాళ్ళు ప్రశాంతమైనటువంటి వాతావరణం లోపల వాళ్ళకు చదువుకునేటటువంటి వాతావరణాన్ని కల్పించండి.
వాళ్ళు తినేటటువంటి ఫుడ్ హ్యాబిట్స్ను కూడా కరెక్ట్గా పరిశీలించండి. లైట్ ఫుడ్ అనేటటువంటిది వాళ్ళకి అరేంజ్ చేయండి. Water facility, water drinking water కూడా ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ సార్లు వాటర్ తాగేటట్లు ప్రోత్సహించండి. మిగతా వాళ్ళతోని కంపేర్ చేయకుండా వాళ్ళకు ఎంతవరకు అయితే ఎంతవరకు చదివారో ఆ చదివినటువంటి అంశాలను మరొకసారి నెమరు వేసుకొని ఎగ్జామినేషన్స్ లోపల ప్రశాంతంగా రాసేటటువంటి అవకాశం కల్పించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. గతంలో కూడా నైంటీ త్రీ పర్సెంట్ వరకు మంచి మంచి ఉత్తీర్ణత శాతం వచ్చింది. ఈ సంవత్సరం అంతకంటే మంచి ఉత్తీర్ణత శాతం తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తాం.
Thank you very much sir. ఇది చూస్తున్నాం, ఎందుకంటే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటికే విద్యాశాఖ ఆధ్వర్యంలో అన్ని పకడ్బందీగా ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే పదవ తరగతి పరీక్షలగానే విద్యార్థులు మానసికంగా అటు స్ట్రెస్కు లోనవుతుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో వారికి మనోధైర్యం ఇచ్చే దిశగా విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులు ప్రోత్సహించాలని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఎస్ఎస్సి పరీక్ష అనగానే అనగానే విద్యార్థులు ఏదో ఒక భయాందోళనకు గురవుతుంటారు కాబట్టి వాటికి సంబంధించిన విద్య నిర్మాణంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అటు విద్యాశాఖనే కానీ ఇటు తల్లిదండ్రులు కానీ విద్యార్థులకు ప్రోత్సహించి పదో తరగతి పరీక్షలకు పకడ్బందీగా అన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి విద్యాశాఖ అధికారి చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో ధనుంజయ్, భారత డిజిటల్ న్యూస్, నిజామాబాద్.